దత్త జై కాళి. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakti Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణము, వసంత ఋతువు, చైత్రమాసము, శుక్రవారము. తేదీ పంతొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై నాలుగు. సూర్యోదయం ఉదయం ఐదు గంటల యాభై ఆరు నిమిషములకు, సూర్యాస్తమం సాయంత్రం ఆరు గంటల ఇరవై తొమ్మిది నిమిషములకు. తిథి సూర్యోదయకాల తిథి శుక్ల ఏకాదశి ఏకాదశి ఈరోజు ఎనిమిది గంటల ఆరు నిమిషాలు పిఎం వరకు, తదుపరి ద్వాదశి. నక్షత్రం మికా మకా నక్షత్రం ఈరోజు పది గంటల యాభై ఎనిమిది నిమిషాలు ఏఎం వరకు, తదుపరి పుబ్బా నక్షత్రం. చంద్రరాశి సింహరాశి. వర్జం ఈరోజు ఎనిమిది గంటలు పిఎం నుండి తొమ్మిది గంటల నలభై తొమ్మిది నిమిషాలు పిఎం వరకు. దుర్ముహూర్తం ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాలు ఏఎం నుండి తొమ్మిది గంటల పదహారు నిమిషాలు ఏఎం వరకు మరియు పన్నెండు గంటల ముప్పై ఏడు నిమిషాలు పిఎం నుండి ఒంటి గంట ఇరవై ఏడు నిమిషాలు పిఎం వరకు. రాహుకాలము పది గంటల ముప్పై ఎనిమిది నిమిషాలు ఏఎం నుండి పన్నెండు గంటల పన్నెండు నిమిషాలు పిఎం వరకు. అమృత గడియలు ఈరోజు ఎనిమిది గంటల పదహారు నిమిషాల ఏఎం నుండి పది గంటల నాలుగు నిమిషాల ఏఎం వరకు. యోగము గండ యోగం ఈరోజు పన్నెండు గంటల నలభై రెండు నిమిషాల ఏఎం వరకు, తదుపరి వృద్ధి యోగము. కరణం వరిజాకరణం ఈరోజు ఆరు గంటల నలభై నిమిషాలు ఏఎం వరకు, తదుపరి విష్టీకరణము. నక్షత్రం పాదాల వారీగా మకా నక్షత్రం మూడవ పాదము ఈరోజు నాలుగు గంటల పదకొండు నిమిషాలు ఏఎం వరకు, మకా నక్షత్రం నాలుగవ పాదము ఈరోజు పది గంటల యాభై ఎనిమిది నిమిషాలు ఏఎం వరకు, పుబ్బా నక్షత్రం ఒకటవ పాదము ఈరోజు ఐదు గంటల నలభై నాలుగు నిమిషాలు పి పిఎం వరకు, పుబ్బా నక్షత్రం రెండవ పాదము రేపు పన్నెండు గంటల ముప్పై ఒక్క నిమిషం ఏఎం వరకు. మరి సూర్యరాశి మేషరాశి అశుభ సమయం గుళిక కాలము ఏడు గంటల ముప్పై నిమిషాల ఏఎం నుండి తొమ్మిది గంటల నాలుగు నిమిషాల ఏఎం వరకు. యమగండ కాలము మూడు గంటల ఇరవై నిమిషాలు పిఎం నుండి నాలుగు గంటల యాభై నాలుగు నిమిషాలు పిఎం వరకు. సూర్యచంద్రుల ఉదయాస్తమములు చంద్రోదయము రెండు గంటల యాభై ఆరు నిమిషాలు పిఎం, చంద్రాస్తమం మూడు గంటల తొమ్మిది నిమిషాలు ఏఎం. దిన ప్రమాణం పన్నెండు గంటల ముప్పై మూడు నిమిషములు, అభిజిత్ సమయం పన్నెండు గంటల పన్నెండు నిమిషాలు పిఎం. రాత్రి ప్రమాణం పదకొండు గంటల ఇరవై ఆరు నిమిషములు. పూజా హోమం మరియు అభిషేకాదులకు అగ్నివాసం, పాతాళవశము, హోమాహుతి, శని శివవాసం, క్రీడావాసము. ప్రయాణాదులకు దిశల పడమర దిశ శుక్రవారం పశ్చిమ దిశలో ప్రయాణించవద్దు. ఒకవేళ ప్రయాణం చేయవలసి వస్తే పెరుగు లేదా చక్కెర తిని బయలుదేరాలి. తారాబలం చంద్రబలం కూడా చూద్దాము. పది గంటల యాభై ఎనిమిది నిమిషాలు ఏఎం వరకు ఉన్నటువంటి తారాబలం ప్రకారం అశ్విని మకముల వారికి జన్మతార మంచిది కాదు. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి పరమిత్రతార మంచిది. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి మిత్రతార మంచిది. రోహిణి హస్తశ్రవణం వారికి నైదన తార మంచిది కాదు. మృగశిర చిత్త ధనిష్ట వారికి సాధన తార మంచిది. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి ప్రత్యక్తార మంచిది కాదు. పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి క్షేమతార మంచిది. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర వారికి విపత్తార మంచిది కాదు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి సంపత్తార మంచిది. మరి పది గంటల యాభై ఎనిమిది నిమిషాలు ఏఎం తర్వాత ఉన్న తారాబలం ప్రకారం భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి జన్మతార మంచిది కాదు. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి పరమిత్ర తార మంచిది.
రోహిణి హస్తశ్రవణం వారికి మిత్రతార మంచిది. తర్వాత మృగశిర చిత్తధనిష్ట వారికి నైదన తార మంచిది కాదు. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి సాధన తార మంచిది. పునర్వసు విశాఖ పూర్వభాద్ర వారికి ప్రత్యక్తార మంచిది కాదు. ఆ పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వారికి క్షేమతార మంచిది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి విపత్తార మంచిది కాదు. అశ్విని మకముల వారికి విపత్త అశ్విని మకముల వారికి సంపత్తార మంచిది. చంద్ర బలము కలిగినటువంటి రాసులు మేష, మిథున, కర్కాటక, సింహతుల, వృశ్చిక, కుంభం మరియు మీనరాశుల వారికి చంద్రబలం కూడా ఉంది. మకర రాశి వారికి అష్టమ చంద్రుడు, వృషభ రాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, కన్యరాశి వారికి ద్వాదశ చంద్రుడు. శుభకార్యములకు దూర ప్రయాణాలకు దూరంగా ఉండాలి. ఈరోజు వృశ్చిక రాశి వారికి గాతవారం కనుక గాతవారం రోజున నూతన వస్త్రములు ఆభరణం ధరించుట, నూతన వాహనం నడుపుట, నూతన గృహప్రవేశం చేయరాదు, దూర ప్రయాణాలు చేయరాదు. తప్పనిసరి దూర ప్రయాణాలు చేయవలసి వచ్చినప్పుడు ఆహారం తీసుకుని ఇంటి నుంచి బయలుదేరండి. జై గురుదత్త, జై కాళీ.